వైసీపీ మేనిఫెస్టో ఎలా ఉండబోతోంది, ఎటువంటి సంచలన హామీలు ఇవ్వబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే ఉత్కంఠకి ఉగాది రోజు తెరపడబోతోంది. తొమ్మిదో తేదీన అనే ఒక కీలక ప్రకటన చేయబోతున్నారు. ఎందుకంటే తర్వాత ఇంకా నామినేషన్ల పర్వం కూడా మొదలైపోతున్న నేపథ్యంలో ఇంకా ఉగాది రోజున ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ మేనిఫెస్టో అయితే ప్రకటించడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే దానికి సంబంధించిన తీవ్ర కసరత్తు అయితే చేస్తున్నారు. భారీగా పెద్దగా మార్పులు చేర్పులు అయితే ఉండే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పటికే ఎక్కువ ఆశలు అయితే పెట్టుకోవద్దు అని చెప్పి ఒక సంకేతాలు ఇవ్వడంతో రుణమాఫీ లాంటివి ఉండవు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే నేపథ్యంలో అమ్మఒడి అలాగే సామాజిక పింఛన్ల విషయంలో మాత్రం ప్రత్యేకంగా దృష్టి సారించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కనుక కొన్ని కీలక హామీలు ఏమన్నా ఇవ్వబోతున్నారా అంటే, మొన్న ఆల్రెడీ ఆయన ఇప్పుడు మేమంతా సిద్ధం యాత్రతో భాగంగా ప్రజలతో ఇంటరాక్ట్ అవుతుంటే మన కొంతమంది మహిళలు అంటే ఆటో డ్రైవర్లు, వాళ్ళు కూడా ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్న ఉపాధి పొందుతున్న మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళా ఆటో డ్రైవర్లు వాళ్ళు అడిగారు, ఒక రిక్వెస్ట్ అయితే పెట్టుకున్నారు కదా, మాకు కూడా వాహ వెహికల్స్ ఆటోలు తక్కువ వడ్డీకో లేదంటే జీరో పర్సెంట్ వడ్డీకో ఇప్పిస్తే మేము తిరుగుతాం కదా అనేది ఒక ఉపాధి కల్పించండి అని రిక్వెస్ట్ అడిగిన నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా దాని మీద ఆలోచిస్తామన్నారు. ఒక్క ఆటోలే కాకుండా ఆటోలు లేదంటే ట్యాక్సీలు, లారీలు ఇటువంటివన్నీ కూడా అవసరమైతే సున్నా వడ్డీకే ఇప్పించే ఆలోచన చేస్తాను అని చెప్పడం ఒక రకంగా అటువంటి కీలక హామీ ఏమన్నా అందులో యాడ్ చేస్తారేమో కొత్తగా మేనిఫెస్టోలో. ఎందుకంటే ఇప్పటికే ఆ సలహాలు సూచనలు స్వీకరిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ హామీ విషయంలో అయితే రియాక్ట్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా అటువంటి మేలు చేయాలనే ఉద్దేశంతో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేది మరి ఏం జరుగుతుందో చూడాలి. తొమ్మిదో తేదీన అయితే మేనిఫెస్టో విడుదలయ్యే అవకాశం ఉంది.